ప్రస్తుతాన్ని ఊటే ఆలోచించాను పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకా పక్కన అక్కడినే పుష్కర లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూసి పోలీస్ పోలీస్ అరవలసిన పర్లేదు ఆ లీడర్స్ తప్పిని అక్కడ నిలబడుకుంటారు మీరు అనవసరం గొడవ చేయించండి మనకు ముందు పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళం ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి కానీ పొలాలకు గానీ నీళ్ళు ఇచ్చే పరిస్థితి రావాలి అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే ఒక సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాను ఎక్కడైతే నేను చూశాను ఈ అండర్ పాస్ కూడా వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్ పిలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పనిపుతున్నానని కూడా నేను మీకు తెలియజేస్తున్నా కాలయాపం లేదు ఇమ్మీడియట్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడా అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ అనకాపంలో నీడించే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే ఎంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర సుజల శ్రమించి ద్వారా ఉత్తరాంధ్ర నీకు రణం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు తీసుకపోతాం ఇప్పుడు మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నియించుకుంటూ అక్కడి నుంచి ఇంకా ముందుకు పోతే మెరుగైన ఫలితాలు వస్తాయి ఈ రోజు నేను అన్ని చూశాను క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను రేపు అధికారులందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేం చేయాలని దాని ప్రకారం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తి అయితే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి మన ఈస్ట్ గోదావరికి విశాఖపట్నానికి త్రాగునీరు సాగునీరు రెండో వస్తాయి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది ఇరవై మూడు టీఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర మీరు చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున త్రాగునీ సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము రక్షణ మేనిఫెస్టోలో పెట్టామో కొల్లాయి ద్వారా నీళ్లిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేయడం కోసం ఈరోజు నోటీ చెప్పాను దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే నేను చెప్పిన ఫిగర్స్ లో కూడా మన వాళ్ళు చెప్పింది ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొంభై మూడవ కిలోమీటర్ వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం ఇస్తాం రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జిమ్మాను నీళ్లు ఇవ్వగలిగితే నా జన్మ సార్థకమైనట్టు అవుతుంది అది కూడా మొదటి దిడతలు అక్కడి నుంచి తేజ్ టూ కి తీసుకెళ్తాం ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వంశధార వరకు వెళ్తుంది వంశధార గోదావరి కృష్ణ పెన్న నదుల అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలనేది ఎన్డీ అభిష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా చెప్పారు వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను మూడు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ మూడు షుగర్ ఫ్యాక్టరీలు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది ఆ ఒక ప్రభుత్వం ఏ మాత్రం ఆలోచించలేదు దీనివల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి నేను అందుకని ఈ మధ్యకాలంలో మనం చూస్తే షుగర్ ఫ్యాక్టరీస్ లో కూడా చక్కెర గుణాలు తగ్గిపోయారు ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాలీనే షుగర్